హలో నమస్కారం సార్, నేను కస్టమర్ కేర్ నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి మేడం.
సార్, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను?
మా ఆవిడ పుట్టింటికి వెళ్లిపోయింది ఈ రోజు రాత్రికి ఏమైనా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అరే కొన్ని నీళ్ళు లేరా?
ఏమైందన్న?
వాంతింగ్ చేసుకుంటాను, కొన్ని నీళ్ళు పోరా.
కంగ్రాచులేషన్ అన్నా వదినా.
నీ అబ్బా తాగక్కుంటాంద్రా, నీ అబ్బా తాగక్కుంటాంద్రా. అదే నువ్వు కంట్రోల్ చేయవే అంటే నిన్నే కంట్రోల్ చేస్తాను. ఈ మందు లెక్కనా అన్నదిరా, ఈ మందు లెక్కనా అన్నదిరా.
ప్రతిసారి ఎక్కడ పడతావురా ఇలాంటి జంబల్ హార్ట్ లేడీస్ ని?
బావా I love you, I love you.
అర్ధలా అర్ధలా నాకు ఎప్పుడు పక్కకెట్టు కానీ ఈసారి I love యూలో ఎన్ని చెప్పినావు, ఎంతమందికి చెప్పినావు, ఎన్ని చెప్పినావు, ఎంతమందికి చెప్పినావు? కొంపదీసి వాళ్ళందరూ ఒకటే పారు వస్తే ఏం చేస్తావు? కొంపదీసి వాళ్ళందరూ ఒకటే పారు వస్తే ఏం చేస్తావు?
మీరంతా
మీ బతుకులు జడా.
అన్నా నేనన్నా నెత్తి మీద బొచ్చులేను అన్నా, అన్నా నేనన్నా నెత్తి మీద బొచ్చులేను అన్నా,
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
My wife, my tension.
చిన్న మెదడు చితికింది, పెద్ద మెదడు పగిలింది, టోటల్ గా బ్రెయిన్ దోబింది.
My husband, my torture.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అక్కి, నీకు నేనంటే ఇష్టమా, మీ మమ్మీ అంటే ఇష్టమా?
నాకు పక్కింటి ఆంటీ అంటే ఇష్టం, పక్కింటి ఆంటీ అంటే ఇష్టం.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు.
ఇది ఎక్కడ దొరికిందిరా నా కర్మ?
నారు పోసిన వాడే నీరు పోయాలంటారు, మరి పాఠం చెప్పిన వాడే పరీక్ష రాయాలి కదా. నారు పోసిన వాడే నీరు పోయాలంటారు, మరి పాఠం చెప్పిన వాడే పరీక్ష రాయాలి కదా.
అయ్యో అవునా అక్క, మరి మీరు కూడా లవ్ చేసినోనే పెళ్లి చేసుకోవాలి కదా. వాని మాట గుడిపి ఇంకొని ఎందుకు పెళ్లి చేసుకుంటారు? వాని మాట గుడిపి ఇంకొని ఎందుకు పెళ్లి చేసుకుంటారు?
ఇట్ట తయారయ్యారే మీరంతా. ఏ ఊరు మీది? ఎంతమంది దగ్గర మీరు బ్యాచ్?
స్కూల్కి పోయి చదువుకోరంటే స్కూల్ కదంగి ఇష్టాల ఏతులు దెంగుతూ, స్కూల్కి పోయి చదువుకోరంటే స్కూల్ కదంగి ఇష్టాల ఏతులు దెంగుతూ.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఒకవేళ నా దగ్గర డబ్బులు ఉంటే మీ ఇంట్లో నుంచి లేపుకొని వచ్చేటోనే తెలుసా? మీ ఇంట్లో నుంచి లేపుకొని వచ్చేటోనే తెలుసా?
ఒకవేళ నీ దగ్గర డబ్బులుంటే నేను ఎప్పుడో వచ్చేసేదాన్ని, నేను ఎప్పుడో వచ్చేసేదాన్ని.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
మీ ఫేవరెట్ కలర్ ఏంటండి?
బ్లాక్.
మొత్తం ఆ బ్రాయిపు చూపెడితే అయిపోతుంది. గిట్ల తయారయ్యారు ముండలారా మీరు. మీరు ఏబట్టి వేరే వాళ్ళ ఇజ్జత్ కూడా తీస్తుర్రు. అది కొంచెమే చూస్తున్నావు కదా, మొత్తం తీసి చూపెడితే అయిపోతుంది. సిగ్గు మానం అనేది ఏం లేదే మీకు అసలు.
అయ్యో, అది చూపించి నా మూడు పాడు చేయకు. నీ తల్లి పెళ్ళైందను కదా నువ్వు, సహమని చూపిస్తే తిరగని దానికి.